ఈ ప్రాంతం వల్ల వచ్చిందా, దూర ప్రాంతం? దాన్ని అల్లుకొని 14-15 కాలనీల ప్రజలు ఇక్కడ వేల సంఖ్యలో నివాసం ఉంటున్నారు. ఇదంతా న్యూలీ ఎక్స్పాండెడ్ కాలనీ కాబట్టి ఇక్కడ డ్రైనేజ్ సమస్య కావచ్చు, డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, లైట్ల సమస్య కావచ్చు, కెమెరాల సమస్య, సీసీ కెమెరాల సమస్య కావచ్చు, ఇలాంటి అనేక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. చాలా మళ్ళీ పెద్దలందరూ కూడా ఎవరికి వాళ్ళుగా మీరే ఓట్లు నిలబడ్డట్టుగా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని గెలిపించినందుకు మీకు కృతజ్ఞతలు. నేను కూడా నా 10, 20, 25 సంవత్సరాల అనేక రకాల మీ కళ్ళ ముందు ఉన్నది కాబట్టి ఆనాడు ఎన్నికలు రెండే రెండు మాటలు చెప్పిన, కొట్లాడే బాధ్యత నాదే, బాధ్యత మర్చిపోయినటువంటి ప్రభుత్వాల మీద కొట్లాడే బాధ్యత నాదే, అవకాశం ఉంటే తెచ్చిపెట్టే బాధ్యత నాదే అని చెప్పిన 100% దాంట్లో ఉన్నా అని చెప్పి మీకు మనం చేస్తాను. వాళ్ళ బోనాల పండుగ తెలంగాణలో మనం కొత్తగా పెళ్ళైన ఆడబిడ్డలు కావచ్చు, చుట్టాలు కావచ్చు, అందరినీ పిలిపించుకునే సాంప్రదాయం ఉంటుంది. వెస్ట్రన్ కల్చర్ మోజులో పడ్డప్పటికి కూడా ఇంకా ఇవాళకి మన ధర్మం, మన సనాతన సాంప్రదాయాలు, మన విశ్వాసాలు, మన మొక్కులు ఏవైతున్నాయో సమున్నతంగా కాపాడే పండుగ, సామూహికంగా నిర్వహించుకునే పండుగ, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ బోనాల పండుగ నిర్వహించుకుంటాము. మీకు తెలుసు, మనం ఎంత చెప్పినప్పటికీ కూడా మన దేశం యొక్క గొప్ప సాంప్రదాయం మహిళలని గౌరవించుకుని మహిళా దేవతలు పూజించుకున్నటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి దేశం కాబట్టి ఇవాళ మొత్తం బోనాల పండుగలో అందరికందరూ మొక్కులు చెల్లించి తెలంగాణ చల్లగా ఉండాలి, ప్రజలందరూ కూడా గొప్పగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు.